హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇదైతే ఎలాస్టిక్ అండి. అంటే ఈ ఎలాస్టిక్ వచ్చేసి ఏ సైజు వరకు ఎంత తీసేసుకొని మనము స్టిచ్చింగ్ చేస్తే వాళ్ళకి నీట్గా ఉంటుంది, అంటే అనీజీగా లేకుండా బాగుంటుంది అనేది వీడియోలో చూపిస్తాను. అయితే నడుము కొలత ఆధారంగా అయితే మనము ఎలాస్టిక్ అనేది యూజ్ చేయాలండి. ఇందులోన చాలా రకాలు ఉంటాయి ఎలాస్టిక్లోన. 1 ఇంచి, హాఫ్ ఇంచి, అలాగే 2 ఇంచెస్ వరకు అయితే ఉంటాయండి. అంటే దేనికి ఏది యూజ్ చేయాలనేది అయితే ఇందులోన క్లారిటీగా చెప్తానండి. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా అయితే మీకు ఎలాస్టిక్లు రకాలు చూపిస్తాను చూడండి. ఎలాస్టిక్ వచ్చేసి హాఫ్ ఇంచి నుండి ఉంటాయండి. మాస్కులకి అయితే 30 ఇంచు క్లాత్ కూడా ఉంటుంది ఎలాస్టిక్ అనేది. ఇగోండి, ఇదైతే 1 ఇంచి అండి. ఇప్పుడు ఈ చిన్న చూపించానా, ఇదైతే హాఫ్ ఇంచి అండి వెడల్పు అనేది ఎలాస్టిక్. ఇది ఇప్పుడు చూపిస్తున్నానా, ఇదైతే 1.5 ఇంచి అండి. ఇలాగే 2 ఇంచెస్ వరకు అయితే ఎలాస్టిక్ ఉంటుంది. ఇలాంటిది ఎప్పుడైనా సరే నైట్ ప్యాంట్లకి లేదంటే గాగ్రాలకి, మిడ్డీలకి అయితే ఇలాంటిది యూజ్ చేస్తారండి ఈ వెడల్పుది. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా ఈ ప్యాంట్ అనేది. ఈ ఎలాస్టిక్ ఎక్కువ సాగింది అనుకోండి, సాగే ఎలాస్టిక్ అయితే 6 ఇంచీలు మనము మైనస్ చేయాలి నడుము లూజుకి. అదే ఎక్కువ సాగలేదనుకోండి అది 4 ఇంచీలు మాత్రమే మైనస్ చేసుకోవాలి. అలా చేసుకొని అయితే నేను చెప్పినట్టుగా మనము మెజర్మెంట్స్ అంటే నడుము లూజుకి మైనస్ చేసుకొని అలాగా మాత్రమే స్టిచ్ చేస్తేనే ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది, వాళ్ళకి ఫ్రీగా ఉంటుందండి.
సో ఇప్పుడైతే
ఇప్పుడు నేను చూపించేది అయితే ఇది 1 ఇంచి అండి. ఈ 1 ఇంచి అయితే చిన్నపిల్లలకి డ్రాయర్లకి అట్లా అయితే యూజ్ చేస్తారు. ఇగోండి, ఇది ఇప్పుడు చూపించేది ఏంటంటే ఇగోండి ఈ చిన్నది ఉంది కదా, ఇవి కూడాను కొన్ని చిన్న చిన్న ఇక్కడ హ్యాండ్స్ దగ్గర అట్లా యూజ్ చేస్తారండి.
సో ఇప్పుడైతే
అయితే చూడండి చెప్తాను, ఈ మెజర్మెంట్ తీసుకోవాలి ఫస్ట్ ఆఫ్ అయితే. నడుము లూజు 28 అనుకోండి, ఆ 20కి మనము బాగా సాగిన ఎలాస్టిక్ తీసుకున్నాం అనుకోండి 6 ఇంచులు తగ్గించాలి, బాగా గుర్తుపెట్టుకోండి.
బాగా
అదే నార్మల్గా సాగింది అనుకోండి, ఎక్కువ స్ట్రెచబుల్ లేదనుకోండి, అలాంటప్పుడు అయితే 4 ఇంచెస్ మాత్రమే తగ్గించాలండి. వాళ్ళకి 6 ఇంచులు తగ్గించేసామనుకోండి ఇంకా వాళ్ళకి అన్ఈజీగా ఉంటుంది, వేసుకునే సరే టైట్గా పట్టేస్తుంది చర్మం దగ్గర, ఇలాగా ముడతల్లాగా కూడా వచ్చేస్తాయి. అయితే ఈ ఎలాస్టిక్ అనేది మనం సాగే గుణం బట్టి వేసేసుకోవాలండి. ఇగోండి ఇది చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఎక్కువ సాగింది అనుకోండి 6 ఇంచులు అయితే మైనస్ చేసేయాలి, అది కూడా మన నడుము లూజుకి అనమాట. లేదు ఇంకా సాగలేదు అంటే 4 ఇంచులే మైనస్ చేయాలి. ఈ ప్యాంట్ వచ్చేసి వీళ్ళు నడుములో చూడండి మొత్తం 42 ఇంచీలు వచ్చిందండి. అంటే ఒకవైపు అయితే 21 ఇంచి వచ్చింది. సో వీళ్ళకైతే 6 ఇంచులు మైనస్ చేసి 16 ఇంచులు అనేది వేయాలి కదా. ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు వేసిన ఎలాస్టిక్ ఉంది కదా, అది ఓన్లీ 10 ఇంచెస్ మాత్రమే వేశారండి. అందువల్ల వాళ్ళకి బాగా పట్టేసినట్టుగా అనీజీగా ఉండడం వల్ల రిమూవ్ చేసి తెచ్చారు మళ్ళీ కొత్తగా వేయమని.
ఇగోండి ఇలా రిమూవ్, ఇక్కడ కూడా కొంచెం క్లాత్ ఉంది. ఈ క్లాత్ని కలిపి మొత్తం అయితే 42 ఇంచెస్ వస్తుంది అనమాట వీళ్ళ నడుము లూజు. అలాంటిది ఒకవైపు వచ్చేసి 21 వచ్చింది కదా, 21లో 6 మైనస్ చేసి 16 అయినా వేయాలి. వీళ్ళు వచ్చేసి ఎలాస్టిక్ వచ్చేసి 10 ఇంచీలు మాత్రమే ఉందండి ఈ ప్యాంట్కి వేసేది. ఇంకా అందువల్ల వాళ్ళు ఏమైతే రిమూవ్ చేసి మళ్ళీ వేయమని తెచ్చారు నా దగ్గరికి ఒక కస్టమర్ వచ్చేసి. ఇప్పుడు చూడండి చూపిస్తాను. ఇగోండి ఇక్కడ నుండి ఇక్కడ కొలుసుకుంటే ఎంత వచ్చింది, 10 ఇంచీలు వచ్చింది. ఈ 10 ఇంచీల వల్ల వాళ్ళకి అనీజీగా ఉన్నదట. అందువల్ల ఇంకెక్కువ వేయమని చెప్పేసి, లేదంటే బొందు అంటే తాడు కూడా సెట్ చేసి పెట్టమన్నారండి. ఇక చూసారు కదా, అంత యాడ్ చేయాలి దీనికి, లేదంటే వాళ్ళకి బాగా పట్టేసినట్టుగా అనీజీగా ఉంటుందండి. చూసారు కదా, ఎలాస్టిక్లో కూడా మనము చూసేసుకొని స్టిచ్చింగ్ అనేది చేయాలండి. లేకపోతే మనకి ఇందాక చూపించాను కదా, అలా మళ్ళీ రెండోసారి విప్పేసి మళ్ళీ కుట్టమని చెప్తారు. అయితే అది చూపించింది రెడీమేడ్ అనమాట. అందువలన వీళ్ళు తీసేసి మళ్ళీ వేయమంటున్నారు. ఇదిగోండి చూసారు కదా, ఎలాస్టిక్లోన హాఫ్ అంటే పావు ఇంచు ఉంటుంది, హాఫ్ ఇంచ్ ఉంటుంది, అలాగే 1 ఇంచు ఉంటుంది, 1.5 2 ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. ఇప్పుడు 1.5 ఇంచు లేదంటే 2 ఇంచెస్ వరకు అయితే గాగ్రాలకి, మిడ్డీలకి అలాంటివి వేసుకుంటారండి. నైట్ ప్యాంట్కి అయితే వేసేసుకుంటారు. బాగా పావించి అనుకోండి, పావించి వెడల్పు ఉన్నది మాస్కులు వేస్తారు. 1 ఇంచ్ అయితే చిన్నపిల్లలు అండర్వేర్లకి అట్లా వేసుకుంటారు. ఇగోండి చూసారు కదా, ఇలాగే ఇప్పుడైతే ఇది మీకు మోడల్గా చూపించడానికి మాత్రమే ఇది తీసానండి. ఇగోండి ఇక్కడ టైట్గా ఇలా ఉండడం వల్ల పక్కన మనకి ముడతల్లాగా పడి ఇంకా అక్కడట మంటలాగా వచ్చేస్తుందండి.
స్కిన్కి
ఇగోండి ఇలాంటివి అయితే ఇప్పుడు హ్యాండ్స్కి స్టార్టింగ్లోన చిన్న కుచ్చుల్లా పెడతాం కదండి, అలాంటి వీటికి ఇలాంటి ఎలాస్టిక్ అయితే వాడతారు. మరి ఇంకా దీనికంటే సన్నంగా ఉండేవి మాస్కులు వాడతారు. ఇంకా వెడల్పుని బట్టి క్లాత్కి యాడ్ చేస్తారండి. ఎక్కువగా అయితే వెడల్పుదే తీసేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే మనకి స్కిన్ అనేది టైట్గా రాదు. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు చూపించేది ఏంటంటే మనం ఇలా కుట్టేసరికి ఇంకా హాఫ్ ఇంచి హాఫ్ ఇంచి సాగుతూ ఉంటుంది అనమాట. అందుకోసం నడుము లూజ్ ఎంత ఉందో అంతవరకు అయితే ఫుల్గా అయితే తీసేసుకోకూడదండి. దానిలోన 4 ఇంచీలు లేదంటే 6 ఇంచీలు మైనస్ చేసేసుకోవాలి. అలాగైతేనే కరెక్ట్గా ఫిట్ అవుతుంది, అనీజీగా లేకుండా ఫ్రీగా ఉంటుంది అనమాట. మనము వేసేసుకునే సరే ఫ్రీగా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు చూపిస్తున్నాను 6 ఇంచీలైనా లేదా 4 ఇంచీలైనా, అది కూడా అక్కడట ఎలాస్టిక్ బట్టి అయితే మనం తీసేసుకోవాలండి. బాగా సాగింది అయితే చెప్పాను కదా, 6 ఇంచీలు సాగింది అయితే 6 ఇంచీలు అయితే మైనస్ చేయాలండి.
సో బాగా
లేదంటే నార్మల్గా ఉండేదైతే 4 ఇంచీలు మైనస్ చేసి వేసేసుకుంటే వాళ్ళకి నీట్గా అనీజీగా లేకుండా ఫిట్టింగ్ అనేది బాగా కుదురుతుందండి. చూసారు కదా, ఇప్పుడు అదే మీకు చూపిస్తున్నాను ఇందులోన టేప్లోన ఎలా మార్కింగ్ చేయాలనేది. సో ఇప్పుడైతే ఈ ఎలాస్టిక్లోన కాటన్వి ఉంటాయండి, అలాగా సిల్క్ కూడా ఉంటాయి. ఎక్కువగా అయితే కాటన్ అనేది యూజ్ చేస్తారు. ఇగోండి ఇందులోనే తేడాలు కూడా ఉంటాయి, చూసుకోవాలి.
కాటన్ కావాలా లేదంటే నార్మల్ది కావాలా అనేసి అడుగుతారు. దాన్ని బట్టి అయితే మనము ఎంచుకోవాలి ఎలాస్టిక్ అనేది. దాన్ని బట్టి స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, బాగా సాగిపోకుండా కూడా కొన్ని ఉంటాయండి. మనం ఎంత ఉతికినా సరే కొన్ని అయితే ఉతుకుతూ ఉంటే ఇంకా సాగిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనము ఇంకా తగ్గించుకొని స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ సాగిన గుణం బట్టే మనము ఎలాస్టిక్ అనేది ఎంచుకోవాలని ఇందులోనే చూపిస్తున్నాను. సో ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో
ఎవరికైనా ఉపయోగపడితే వాళ్ళకి షేర్ చేయండి. చూసారు కదా, ఫైనల్గా ఎలాస్టిక్ గురించి ఇందులోనైతే తెలుసుకున్నాం కదండి. మరొక వీడియోతో ఇంకొక వీడియోలో కలుస్తానండి.
ఈ ఇన్ఫర్మేషన్ విషయం.
మరి ఇన్ఫర్మేషన్ ఎలాగుందో ఒకసారి నాకు కామెంట్ చేయండి. అయితే ఇందులోనైతే ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.